ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ముక్తల్ మున్సిపాలిటీ రెండు క్రాస్ వెల్కమ్ బోర్డు దగ్గర దివంగత శాసనసభ్యులు చిట్టం నరసిహరెడ్డి గారి జయంతి సందర్భంగా వారి విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠాపన చేయడం జరుగుతుంది కావున ఇట్టి విగ్రహ ప్రారంభికులు మహబూబ్ నగర్ ఎంపీ శ్రీ డికే అరుణమ్మ మక్తల్ శాసనసభ్యులు శ్రీ వాకిటి శ్రీహరి నారాయణపేట శాసన సభ్యులు చిట్టం పర్ణికరెడ్డి విచ్చేయనున్నారు కావున మక్తల్ నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు వివిధ రాజకీయ నాయకులు చిట్టం నర్సిరెడ్డి అభిమానులు మరియు చిట్టం కుటుంబ సభ్యులందరూ పాల్గొనవలసిందిగా మక్తల్ బిఆర్ఎస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ చిన్న హనుమంతు ఒక ప్రకటనలో తెలియజేశారు అభివృద్ధి చెందింది అంటే నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉంది అనే విషయాన్ని ఒక్కసారి మనం అందరం కూడా తెలియపరచడానికి సంతోషిస్తున్నాం మనందరికి కూడా తెలుసు ఈరోజు భీమాలో అంతర్భాగమైనటువంటి సంఘం అంట మరి కూడా ప్రతి గ్రామంలో ఆనాడు దళితులకు కానీ పేదలకు కానీ బీసీలకు కానీ ఇళ్ళు స్థలాలు వచ్చినవి అంటే అది చిట్టం నర్సిరెడ్డి గారి యొక్క కృషి అమోఘంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజెప్పడానికి సంతోషిస్తున్నా ప్రజలారా రేపు విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమానికి మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలైనటువంటి డికే అరుణమ్మ గారు మరి అదేవిధంగా శాసన శాసనసభ్యులు వాకిడి శ్రీహరి గారు మరి అదేవిధంగా మన పక్క కానిస్టెన్స్ అయిన నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కావున మక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికమంతా అంతా మరి చిట్టం నర్సిరెడ్డి గారి యొక్క అభిమానం అంతా మరి చిత్తం రామ్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులంతా మరి చిట్టం కుటుంబ సభ్యులంతా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మక్తల్ బిఆర్ఎస్ పార్టీ పక్షాన అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం భరోస్ పీర్ శుభా యాభై బజే స్వర్గీయ సి నర్సిరెడ్డి స్వా పచ్చల్లో జరిపిన प्रॉपर पे मिनी टैन पर उनका स्टैचू का अमल में आ रहा है नरसी रेड्डी साहब वो अज़ीम लीडर था थे वो एक बेहतरीन उर्दू थे और एक दूरंदेश अंगेज सियासतदान थे और मक्खन के लिए उनकी बहुत सी खदमात हैं खासकर ख़ास कर जो पे संगमंडी नरसी रेड्डी प्रोजेक्ट बनाया गया है इससे आज मक्सल तमाम किसान फायदा उठाते हुए अपनी जिंदगी में खुशियां ला रहे हैं आज अगर मक्सल गड्ढे पे तरफी की जो बुनियादी भेज वजह है तो मैं समझता हूँ सीनियर सेक्रेटरी साहब के दौर में किया गया हुआ काम संगम मंडल की वजह से है मक्सल की बुनियादी बुनियादी माशी तरक्की की वजह उनका कारनामा है मैं तमाम मक्सल तानसूस के अफराद को अफराद से गुजारिश करता हूँ वो कल सुबह ग्यारह बजे मिनी टैंक पॉइंट पर आकर उनकी जो खदम्त है और उनको जो चाहने वाले हैं मैं उनसे गुजारिश करता हूँ उनको अफराज पेश करें और तमाम अफराद से गुजारिश कि कल सुबह ग्यारह София.